ఆ ప్రపంచ దూతతో నజరేయుడైన యేసు నామములో మాట్లాడుతున్నాను. ప్రభు పరిచర్య కోసం సిద్ధపడు, సిద్ధపడా. నువ్వు ప్రపంచ దూతవి. నువ్వు ఓ రాజ్యాలని, రాజ్యాంగాలని, అగ్రనేతలని, అగ్రనాయకులను వణకించిన ప్రపంచ దూత, రా బయటికి రా. ఎస్తేర్ని పిలిచినట్టు దేవుడు పిలుస్తున్నాడు. వైట్ హౌస్లోకి ధైర్యంగా వెళ్ళిన ప్రపంచ దూత, దేశ రాజకీయ నాయకులతో నిలబెట్టి మాట్లాడినా నువ్వు కూర్చుంటే ప్రతి దేశ నాయకులు నిలబట్టారు నీ ముందు. That is your call. అది నీ ఏర్పాటు. పెద్ద పెద్ద దేశ ప్రతినిధులు, ప్రెసిడెంట్స్ నువ్వు కూర్చుంటే నిలబట్టారు. నీ చెయ్యి కోసం, నీ హస్త నిక్షేపణ కోసం గంటలు గంటలు నిలబడ్డారు. Yes, you are that world peace angel. ఎస్తేర్ని పిలిచినట్లు పరిశుద్ధాత్మ దేవుడు పిలుస్తున్నాడు, రా. యా, నిన్ను కలవటానికి, నీ సభలోకి రావటానికి, నీ అపాయింట్మెంట్ కోసం దినాలు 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 కనిపెట్టుకొని ఉన్నారు. That is your call. అది ప్రపంచ దూత, అది నీ పిలుపు, అది నీ ఏర్పాటు. ఆ చెత్తని, ఆ మురికిని వదిలిపెట్టాయి.